ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్ పేరిట మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఈరోజు హామీ ఇవ్వడంతో బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి ఈరోజు అధికారం రావడానికి ఈరోజు దోహదపడ్డారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇచ్చిన హామీ ప్రకారం కులగణన చేసిండ్రు, డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసిండ్రు, అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్రం కూడా ఆమోదించినటువంటి పరిస్థితి. మరి ఈ తరుణంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలే, నిధులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ని షెడ్యూల్కు ముందు మేము ప్రభుత్వ పరంగా ఇవ్వలేకపోతా ఉన్నాం, కేంద్రం బీసీ బిల్లు ఆమోదించలే కాబట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం కాదు, అవసరమైతే యాభై అరవై శాతం ఇస్తానని కూడా ప్రకటించిన సంగతి అందరికీ తెలిసింది. మరి ఎన్నికలు నిన్నటికి మూడు విడతల్లో నామినేషన్లు పూర్తయినాయి. ఇప్పటి వరకు పార్టీలు మా తరపున ఈ అభ్యర్థిని ఇంతవరకు ప్రకటించలేదు. మళ్ళీ మీరు ఎందుకు నోరు మెదపడం లేదు? నలభై రెండు శాతం ఇస్తున్నది మీరే కదా, ఒకవేళ పార్టీ పరంగా ఇస్తున్నది మీరే కదా. పార్టీ పరంగా మనం నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అన్ని రాజకీయ పార్టీలకు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ స్థానంలో మీరు మద్దతు ఇస్తున్నారో ఒక ప్రకటన విడుదల చేయాలి. మొత్తం మూడు విడతలు కలిపి, మూడు విడతలు నిన్నటికి అయిపోయింది కాబట్టి ఏ మండల వైజ్గా ప్రతి మండలంలో జనరల్ స్థానాల్లో నలభై రెండు శాతం ఎంతమందికి ఇచ్చిండ్రు, మీరు ఏ అభ్యర్థికి మద్దతు ఇస్తా ఉన్నారో విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు గతంలో నిన్న చూసిన వారు సాయి ఈశ్వరాచారి అమరుడైండు, ఆత్మ బలిదానం చేసుకున్నాడు బీసీ రిజర్వేషన్ల కోసం. గతంలో తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారితో పాటు దాదాపుగా పన్నెండు వందల మంది అమరులైతే దానిలో పదకొండు వందల మంది రోజు బీసీ బిడ్డలే కదా. బీసీ బిడ్డల త్యాగాల పాల పుల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం బీసీలను విస్మరిస్తే మేమొచ్చి ఈరోజు ఉద్ధరిస్తాం, మేమొచ్చి బీసీలకు న్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారి ధోరణులని రోజు పోవడం నిజంగా బాధ కలిగిస్తా ఉంది. మొన్న డీసీసీ అధ్యక్షులు చూసినాం మనం, ఉమ్మడి జిల్లాలో ఐదు ప్రకటిస్తే ఒకటి ఇచ్చిండ్రు బీసీకి, సంజీవ్ ముదిరాజు గారికి ధన్యవాదాలు. మిగతా నాలుగు జిల్లాల్లో మళ్ళీ ఇంకొకటి రెండు అన్న వస్తాయని మేము ఆశించినాం, ఇవ్వలే. నామినేటెడ్ పదవుల్లో కూడా ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ఉమ్మడి జిల్లా బీసీలకు ఇవ్వలేదు. మరి ఎందుకు వివక్ష చూపుతా ఉన్నారు? ఇవి మీ చేతిలో ఉన్నాయి కదా. సరే, బీసీ రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతం కేంద్రం ఆమోదించాలి, కేంద్రం చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న పార్టీ పదవులు ఎందుకు ఇవ్వడం లేదు? కాంగ్రెస్ ప్రభుత్వంలో చేతిలో ఉన్న నామినేటెడ్ పదవులు ఎందుకు ఇవ్వలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం నియమించే అధికారుల్లో కూడా ఈరోజు బీసీ అధికారులకు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈరోజు బీసీ పొలిటికల్ చేసేటప్పుడు మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నాం బీసీలకు జనరల్ స్థానాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులను పార్టీలకు అతీతంగా ఈరోజు గెలిపించాలని చెప్పి ఈరోజు బీసీ శ్రేణులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపటి నుంచి కూడా ఏ పార్టీతోనూ మాకు సంబంధం లేదు, మా బీసీ వర్గం గెలిపే ఈరోజు మాకు ముఖ్యం. కాబట్టి మీరు ఏదైతే పార్టీలకు అతీతంగా మీరు ఏకమై బీసీ రిజర్వేషన్లు తొక్కి పెడుతున్నారో అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఒకటే రోజు క్యాబినెట్లో ఆమోదిస్తారు, ఒకటే రోజు లోక్సభలో పెడతారు, రాజ్యసభలో ఆమోదిస్తారు, రాష్ట్రపతి ఆమోదిస్తారు, ఏమంటే అమల్లోకి వస్తుంది. మళ్ళీ బీసీ రిజర్వేషన్ల కోసం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రోజు పోరాడుతున్నా కూడా ఏ రాజకీయ పార్టీ ఎందుకు పట్టించుకుంటలేదు? అందుకే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతా ఉన్నాయి కదా, రాహుల్ గాంధీ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, మీరు నిజంగా మీరు బీసీ రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టండి. ఆ ప్రైవేట్ బిల్లు పెడితే మీకు మద్దతు ఇచ్చేది ఎవరో, బిల్లుకు ఈరోజు ద్రోహం చేసేది ఎవరో కూడా తెలుస్తుంది. బీసీలకు దోస్తులు ఎవరో ద్రోహులు ఎవరో కూడా తేలిపోతుంది. ఈరోజు సమాజం అంతా బీ సమాజం అంతా చూస్తా ఉంది. కాబట్టి చిత్తశుద్ధి ఉంటే ప్రైవేటు బిల్లు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆమోదించాలని చెప్పి బీజేపీ పార్టీ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.